Welcome to Pura Local News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో గత రెండు రోజుల క్రితం మహానీయుల విగ్రహాలు ఉన్నటువంటి ముసుగులు తొలగించాలని, ఆవిష్కరణ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ BRS రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. అంబేద్కర్, జగ్జీవన్ రామ్ విగ్రహాల ముసుగులను తొలగించాలని డిమాండ్ చేస్తూ మండలంలోని అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలతో ఏర్పడిన జేఏసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న రెండవ రోజు రిలే దీక్ష నిరాహార దీక్ష శిబిరాన్ని దేవేందర్ రెడ్డి సందర్శించి సంఘీభావాన్ని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో నాటి ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఒక సంకల్పంతో ఏర్పాటు చేసిన మహనీయుల విగ్రహాలను ఆవిష్కరణ చేయకుండా ఒక ఉన్నతాధికారి అడ్డుకోవడం వల్ల ఈ సమస్యకు పరిష్కారం దొరకడం లేదని అన్నారు. నుస్తులాపూర్ సొసైటీ చైర్మన్ గుజ్జుల రవీందర్ రెడ్డి, MRPS రాష్ట్ర నాయకులు బోయిని కొమరయ్య, మాతంగి లక్ష్మణ్, కనకం రాములు, పొన్నం అనిల్, పాశం అశోక్ అశోక్ రెడ్డి, గుజ్జుల ప్రణీత్ రెడ్డి, చింతం శ్రీనివాస్, కుటముకుల తిరుపతి రెడ్డి, బూట్ల శ్రీనివాస్ దీక్ష శిబిరాన్ని సందర్శించి మద్దతు ప్రకటించారు. జేఏసీ కన్వీనర్ దుండరాజయ్య, మాతంగి శంకర్, సుకృతి జగదీశ్వరాచారి, వందడుపుల సంపత్, అంబాల సతీష్తో పాటు వివిధ పార్టీలకు చెందిన సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.